హాయ్ అండి, అందరికీ నమస్తే. పనీర్ బటర్ మసాలా అండి, రెస్టారెంట్ స్టైలు, స్పెషల్ డేస్లో స్పెషల్గా చేసుకోవచ్చండి. ప్రాసెస్ కూడా పెద్ద కష్టమేం కాదండి. ప్రాసెస్లోకి వెళ్దాము. పన్నీర్ పీసెస్ తీసుకొని దానిలో కొంచెం ఉప్పు, కారం వేసుకొని బాగా కలుపుకొని పక్కన ఉంచుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది, యమ్మీగా ఉంటుందండి కర్రీ. ఒక్కసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకొని తినాలనుకుంటారు. దానికోసం కడాయిలో కొంచెం బటర్ తీసుకోవాలండి. టూ టేబుల్ స్పూన్ బటర్స్ తీసుకున్న తర్వాత ఇప్పుడు పన్నీర్ పీసెస్ని మరీ ఓవర్ ఫ్రై చేయకూడదండి, అవి గట్టిగా ఉంటాయి. కొంచెం సాఫ్ట్గా ఉండేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం చాలా లో ఫ్లేమ్లో పెట్టి ఇలా కొంచెం ఫ్రై అవ్వగానే తీసి పక్కన పెట్టేసుకోవాలండి. చూడండి, మరీ ఓవర్ ఫ్రై చేయలేదు. ఇప్పుడు ఒక గ్రేవీ కోసం ప్రిపేర్ చేసుకుందాము. నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నానండి. దానికోసం టూ హండ్రెడ్ గ్రామ్స్ టొమాటోస్ తీసుకున్నాను. ఒక బిగ్ ఆనియన్ తీసుకున్నాను. Two or three tablespoons cashew nuts, whole spices one spoon. ఇవన్నీ వేసి ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ పోసి అవి కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు, ఆ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు కుక్ చేసుకుందామండి. వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్ కూడా చాలా ఈజీ అండి. చూసారా, ఇలా వాటర్ అన్నీ ఇంకిపోయినాయి. ఇప్పుడు దీన్ని మనం అల్లం వెల్లుల్లి కూడా యాడ్ చేసి చాలా వీలైనంత వరకు ఫైన్ పేస్ట్ లాగా మనము ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా ఒక జార్లోకి తీసుకొని ఒక ఫైన్ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. చూసారా అండి, ఎంత ఫైన్ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకున్నానో. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాము. ఇంకొక కడాయి తీసుకొని దానిలో మీకు సరిపోయినంత బటర్ వేసుకోండి. దానిలో మీకు రుచికి తగిపడ కారము, నేనైతే one and half tablespoon వేసానండి. ఇలా కొంచెం కలర్ అవ్వగానే మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని ఉంచిన పేస్ట్ని యాడ్ చేద్దాము. ఈ ప్రాసెస్ మొత్తం ఇక్కడ నుంచి చాలా స్లో ఫ్లేమ్లో చేయాలండి, అప్పుడే కర్రీ టేస్ట్ ఉంటుంది. అడుగంటకుండా ఇలా తిప్పుకుంటూ ఉండాలి. చూసారా ఆయిల్ ఎలా సెపరేట్ అవుతుందో. ఇలా సెపరేట్ అయినప్పుడు వన్ టీ వన్ tea glass water పోసుకోవాలి.
ఇప్పుడు దీనిలోకి మనం కొంచెం స్పైసెస్ యాడ్ చేసుకుందాము.
అది అలా బాయిల్ అవుతున్నప్పుడు ఇప్పుడు స్పైసెస్ యాడ్ చేసుకుందాము.
దానికోసం క్రష్ చేసుకొని పక్కన పెట్టుకున్న కస్తూరి మేతి అండ్ ధనియాల పౌడర్, కొంచెం గరం మసాలా.
వన్ స్పూన్ కస్తూరి మేతి, వన్ స్పూన్ ధనియాల పొడి, వన్ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకోవాలి.
మీ దగ్గర పన్నీర్ మసాలా ఉంటే వేసుకోవచ్చండి.
ఫ్లేవర్ కోసం కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేశానండి నేను.
నేనైతే గరం మసాలా వేసాను.
ఆ స్పైసెస్ మొత్తం ఆ గ్రేవీకి పట్టేలాగా స్లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుందాము.
ఇలా కొంచెం కొత్తిమీర వేసుకొని కొంచెం కుక్ అయ్యేలాగా ఉంచుకోవాలి. బాగా కుక్ అయిన దాకా ఉంచుకోవాలండి.
సాల్ట్ యాడ్ చేసుకోండి యాజ్ పర్ your taste. చూసారా ఎంత థిక్ కన్సిస్టెన్సీ ఉందో, చాలా టేస్టీగా ఉంటుందండి. స్లో ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలి మెయిన్గా. ఇప్పుడు పన్నీర్ యాడ్ చేద్దాము. పన్నీర్ యాడ్ చేసిన తర్వాత ఎక్కువసేపు కుక్ చేయకూడదండి. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేస్తే చాలు. స్లో ఫ్లేమ్లో పన్నీర్ పీసెస్ అన్నీ గ్రేవీని పీల్చుకుంటాయి. పన్నీర్ ఓవర్గా ఫ్రై చేయొద్దు, అదొకటే టిప్ దీంట్లో. ఇప్పుడు నేను కొంచెం ఫ్రెష్ క్రీమ్ని యాడ్ చేస్తున్నానండి, one and half table spoon. నేనేం బయట కొనలేదండి, పాల మీద మీగడ తీసి క్రష్ చేశాను. చూసారా, yummy yummy restaurant style paneer butter masala ready అండి. ఒక్కసారి ప్రాసెస్లో ట్రై చేయండి, అందరికీ బాగా నచ్చుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా కొత్త రెసిపీస్ ట్రై చేయాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చెప్పండి. నెక్స్ట్ టైం ట్రై చేసి నేను పోస్ట్ చేస్తాను. Thank you. Bye bye. Please subscribe.